కృష్ణాజిల్లా నూతన ఎస్పీగా ఆర్. గంగాధర్ బాధ్యతలు చేపట్టారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం బదిలీల ప్రక్రియ భాగంగా ఆయన కృష్ణా జిల్లా ఎస్పీగా నియమితులైన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని శాఖలను సమన్వయపరుచుకుని జిల్లాల శాంతి భద్రతను పరిరక్షిస్తానని పేర్కొన్నారు.
One pass, two pass, three. श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। One pass, two pass. Guard sentry करने के बाकी। One pass.
శతసంవత్సరం దీర్ఘమాయుః. ఆయుర్దాగ్నే
అవిశోచిషాణో ఘృతప్రతీకో ఘృతయోనిరేతి. ఘృతం పీత్వా మధుదారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమం.
శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్టతి. రోచనో రోచమానః
శోభనః శోభమానః కళ్యాణః.
స్టేషన్ సంబంధించి అలా రకరకాల కలిసి ఉంటాయి. సో మిగిలిన డిపార్ట్మెంట్ల కోఆపరేషన్, అట్లాగే కలెక్టర్ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వారి కోఆపరేషన్, అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అలాగే అదర్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్స్ అందరితో కూడా కలిసి పనిచేస్తానని మీ అందరికి కూడా హామీ ఇస్తున్నాము. కృష్ణా జిల్లా ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాము. సో ఏమాత్రం అలసత్వం అనేటువంటిది లేకుండా, ఏమాత్రం కొంచెం కూడా జాప్యం లేకుండా నేను పనిచేయడమే కాకుండా మా సిబ్బంది అందరితో కూడా పనిచేసేదానికి నేను సిద్ధంగా ఉన్నాను. దానికి మీ యొక్క సహకారం ఎల్లవేళలా ఉంటుంది. అయినా సరే మళ్ళీ మిమ్మల్ని అడగటం నాది బాధ్యత కాబట్టి మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.
So to do something good to the public, మంచిగా చేసినట్లయితే సో అది అందరూ కూడా బాగుంటుంది. సో ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ ప్రయారిటీస్ మీ అందరికీ తెలిసినటువంటివే. సో ఆల్రెడీ చెప్పాను, మన సేఫ్టీ, అలాగే గాంజా, అట్లాగే సైబర్ క్రైమ్స్, అట్లాగే ఇప్పుడు ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్, అది ఏ రకమైనటువంటి కావచ్చు, కమ్యూనల్ కావచ్చు, పొలిటికల్ కావచ్చు, ఏదైనా సరే ఇవి ప్రయారిటీస్ పెట్టుకుని మనం ముందుకు వెళ్దాం. ఇంకా రాబోయేటువంటి కాలంలో మరిన్ని సందర్భాల్లో మంచి వర్క్స్లో మనం కలుస్తాము, కలవబోతున్నాము. సో మీకు కూడా ఈ సందర్భంగా విషెస్ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంకా నాకు అప్పుడే పరిచయం అయ్యారు. సో అందరూ కూడా వెరీ నాలెడ్జబుల్ ఫీల్డ్లో ఉంటారు కాబట్టి మీకు కూడా చాలా ఇన్పుట్స్ ఉంటాయి. కాబట్టి దాన్ని విక్టిమ్స్కి న్యాయం చేసేటువంటి దిశలో మీరు కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే సో సకాలంలో నేను స్పందించడం జరుగుతుందని మీ అందరికీ కూడా హామీ ఇస్తాను.